హైవేస్ నాకు తెలిసి భారతదేశ చరిత్రలో ఒక కామన్ మ్యాన్ కోసం కోర్టులు, చట్టాలు, పోలీసులు, సోషల్ మీడియా, సమాజం అంతా కూడా ఈరోజు మాట్లాడుతున్నారు, పోరాడుతున్నారు, అడుగులేస్తా ఉన్నారు. అతుల్ సుభాష్ సంవత్సరంలో నలభై రోజులు, ఓ రకంగా నూట ఇరవై రోజులు నలభై సార్లు కేసుల కోసం అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. జౌన్పూర్ ఆ ఫ్యామిలీ కోర్టులో జడ్జి ఎవరైతే ఉన్నారో వారిని కూడా ఇప్పుడు అరెస్ట్ చేసి శిక్షించాలి అని జనాలు అంటారు. కారణం, తన భార్య నిఖిత, తన అత్త నిషా, బామ్మర్ది అనురాగ్ వీళ్ళు పెట్టిన టార్చర్ అంతా ఎంత కాదు. మొత్తం నలభై పేజీలు, ఇరవై నాలుగు పేజీలు లెటర్ రాసి మొత్తం ఒక వీడియో చేసేసి అందరికి పంపించేసి అన్ని డ్యూలు క్లియర్ చేసి చనిపోవటానికి ముందు శివనామస్మరణ చేసుకొని ప్రశాంత స్నానం అన్నీ చేసి ఇంకా తనను తాను ఈ సమాజానికి అర్పిస్తున్న మగజాతి కోసం నేను ఆత్మార్పణ చేసుకుంటున్నా అన్నట్టు చనిపోయాడు. జస్టిస్ is due అంటే న్యాయం ఇంకా మిగిలే ఉంది, that means న్యాయం ఇంకా జరగాల్సి ఉంది అన్నట్టుగా మెడలో బోటుకుని చనిపోయాడు. రెండు వేల పంతొమ్మిదిలో నిఖితాతో పెళ్ళైంది, ఇతను ఉత్తరప్రదేశ్. రెండు వేల ఇరవైలో బాబు పుట్టాడు. రెండు వేల ఇరవై ఒకటిలో ఆ బాబుని తీసుకుని పుట్టింటికి వెళ్ళిపోయింది. ఇక అప్పటి నుంచి ఇతని మీద అసహజమైనటువంటి సెక్సులు సెక్స్ చేస్తున్నాడు అన్నట్టు, వరకట్నం కోసం వేధించాడు అన్నట్టు, ఇక రకరకాలుగా ఎంత అంటే మరి ఆ కేసులు తీసుకునే వాళ్ళకైనా క్రాస్ చెక్ చేసి తీసుకోవాలి కదా. తొమ్మిది కేసులు బెంగళూరులో ఉన్నాడు ఇతను. ఆ కోర్టుల చుట్టూ తిరుగుతున్న మూమెంట్లో పిల్లోడికి సంబంధించిన ఖర్చుల కోసం నెల నెల నలభై వేలు చూడాలి అంటే వాళ్ళు అడిగింది ఇంకో రెండు లక్షలు ఇమ్మని, ఇంకో ముప్పై లక్షలు ఇమ్మని, సింగిల్ టైం సెటిల్మెంట్ రెండు కోట్లు ఇమ్మని. అసలు ఏంటి డబ్బులు అదని అని చెప్పేసి కోర్టులు అడుగుతుంటే ఆ జడ్జి నవ్వటాలు, నా వల్ల కాదంటే ఇవ్వలేనివాడు చచ్చిపోరని చెప్పేసి ఆమంటే ఏది అవతల ఉన్నటువంటి భార్య ఆ జడ్జి నవ్వటాలు ఆమెను హెచ్చరించకుండా కూడా ఎన్ని మెక్ష చేసుకుంటూ వచ్చినాడు. ఎక్కడానికి వీళ్ళని అరెస్ట్ చేస్తారు అని చెప్పేసి అంతా పట్టుబడితే ఇదిగో మొత్తానికి జౌన్పూర్లోనే నిఖిత, నిషా, అనురాగ్ ముగ్గురు దొరికారు, బెంగళూరు పట్టుకొచ్చారు. విచారణ చేస్తున్నారు, ఖచ్చితంగా రిమాండ్ తీస్తారు, అసలు పోలీస్ కస్టడీ తీసుకుంటారు. ఇక రకరకాలుగా మన అన్ని తేలుతూ ఉంటారు. ఈరోజు సమాజం అంతా హర్షిస్తూ ఉంది. ఒక ఆడ మనిషిని అరెస్ట్ చేస్తే సమాజం అంతా చప్పట్లు కొడుతున్నారు, అది ఆడది కాదు రాక్షసి అంటున్నారు. కారణం ఇతను చెప్పున్నాడు, నేను కాదురా బాబు అసహజమైనటువంటి దానికి ఇష్టపడేది, ఆమె స్నానం చేయదు ఏం చేయదు, అయినా సరే మ్యూచువల్ కలుద్దామనేది, నా వల్ల కాక దూరంగా ఉండేవాడిని, ఇక రకరకాల కేసులు పెట్టి వేధించింది అని చెప్పి చెప్పుకుంటా ఉన్నాడు. సో ఫైనల్లీ న్యాయం జరగటం మొదలైంది. మొత్తంగా ఈరోజు అతుల్ యొక్క ఆత్మ శాంతించే విధంగా పోలీసులు తమ డ్యూటీ తాము సక్రమంగా చేయబోతున్నారు. ఒక మగోడికి, మగ జాతికి ధైర్యం ఇవ్వటం కోసం, అండ్ ఇక మీద ఏ ఆడవాళ్ళు కూడా తప్పుడు కేసులు పెట్టకుండా ఉండటం కోసం, కోర్టులు చూస్తున్నాయి. అండ్ ఈ Bengaluru Police కూడా ఆ రకంగా కరెక్ట్గా ఈ కేసును ఛేదించి తప్పుడు కేసులా నిజమైన కేసులా, చనిపోయిన అతుల్ అబద్ధం చెప్పాడా నిజం చెప్పాడా, వీళ్ళు ఎంతగా వేధించారు ఏంటి మొత్తం వాళ్ళు లెక్కలు తేల్చిపోతున్నారు. ఆ ఫ్యామిలీ కోర్టులో జడ్జి ఎవరో అండ్ అక్కడ వచ్చేసి ఆ కేసు తీసుకున్న పోలీసులు ఎవరో, వాదించిన లాయర్లు ఎవరో, వీళ్ళు కూడా మొత్తాన్ని బయటికి తీయండి. తెలియాలి సమాజానికి. డబ్బు కోసం ఏదైనా సరే చేసేవారు. అరే అతను కూడా చెప్పుకొచ్చాడు బాబు పాపం అతులు కూడా వీడియోలు ఏమని, ఆ జడ్జి కూడా డిమాండ్ చేశారంట సమ్ ఎంత డబ్బు, ఫ్యామిలీ కోర్టు కదా, సో వాళ్ళ మనిషి ఎవరో వచ్చేసి ఇవన్నీ ఎందుకయ్యా ఇన్ని లక్షలు ఇవ్వు, కేసు దెబ్బ కొట్టేద్దాం మొత్తం నీకు ఫేవర్ కొందామని చెప్పేసి అన్నారట. అది ఎటకారమా నిజం కూడా పాపం ఇంతకు తెలియలే. సో ఫైనల్లీ వాళ్ళు అరెస్ట్ చేశారు, బెంగళూరులో ఉన్నారు ఇప్పుడు.